యాక్చువల్లీ ఈ వీడియోస్ అన్నీ నేను నిన్న షూట్ చేసినాయండి. అంటే మండే రోజు షూట్ చేసిన క్లిప్స్ అనమాట ఇవన్నీ. ఈ రోజు అంటే మంగళవారం రోజు నేను వీడియోస్ అన్నీ ఎడిట్ చేసి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇది నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మా పిల్లలకు స్నాక్స్ అయితే నేను కంకి గింజలు ఒలిచి ఇట్లా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి, అంటే మసాలా స్వీట్ కార్న్ లాగా, ఇప్పుడు మనకు థియేటర్లో masala sweet corn, normal sweet corn అట్లా ఉంటాయి కదా, అవి యాక్చువల్లీ ఒక 80-90 రూపాయలు చిన్న కప్ ఇస్తారు కదా. మా పిల్లలు ఏంటిదంటే ఎప్పుడు థియేటర్కి వెళ్ళినా అది అడుగుతూ ఉంటారు, వద్దమ్మా అందులో వెనిగర్ అని అవి ఇవని యాడ్ చేస్తారు అని చెప్పేసి ఎప్పుడన్నా కూడా అట్లా అడుగుతుండే. కానీ తర్వాత తర్వాత నేనేం చేసేదాన్ని అంటే చిన్న బాక్స్లో తీసుకొని వెళ్ళేదాన్ని, ఇంట్లోనే చేసి ఎప్పుడైనా థియేటర్కి వెళ్ళాల్సి వస్తే, అంటే మూవీ చూడాల్సి వస్తే, అంటే బేబీ ఫుడ్ అని చెప్పేసి అంటే ఎవరేమనర్లేండి, ఒక స్టీల్ బాక్స్లో తీసుకొని పోతే ఏమో మేము ఉంటున్న ఏరియాలో కొన్ని థియేటర్స్ అయితే అంత చెక్ చేయరు, అంటే స్టీల్ బాక్స్ లోపల ఏముంది అనేది మాత్రం చూడరు. ఇంకా పిల్లలకి అట్లా తీసుకొని వెళ్తాను. మసాలా స్వీట్ కార్న్ అంటే ఏం లేదండి, నార్మల్గా ఉప్పు కారం పసుపు వేసి కొంచెం మసాలా వేస్తే సరిపోతుంది, ఇంకంతే. అదే masala sweet corn to be frank చాలా బాగా వస్తుంది. కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకా మా పిల్లలకి స్వీట్ కార్న్ తెచ్చిన ప్రతిసారి ఒకసారి కాలుస్తాను, ఒకసారి ఇప్పుడు ఇట్లా మసాలా స్వీట్ కార్న్ లాగా చేసి పెడతాను, ఇంకొకసారి ఉడకబెట్టిస్తాను అనమాట. ఈ వీడియోలో నేను మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడాలండి. ఇప్పుడు మన ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు అయితే మన ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేస్తాము. అదే యూట్యూబ్కి సంబంధించిన ఏదైనా సరే నేను మీతో డిస్కస్ చేస్తాను. ఈవెన్ అది సంతోషకరమైన వార్త అయినా సరే, బాధాకరమైన వార్త అయినా సరే ఖచ్చితంగా యూట్యూబ్ ఫ్యామిలీతోటి నేను షేర్ చేస్తూ ఉంటాను. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఫస్ట్ థింగ్, నన్ను నేను ఒక గ్రూప్ 1 ఆఫీసర్గా చూసుకోవాలి అని చెప్పేసి ఆ డ్రీమ్ తోటి, ఆ పంతంతో నేను ఈవెన్ దో హెల్త్ అనేటువంటి సహకరించినా సహకరించకపోయినా, నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, ఎంత చిన్న పిల్లలు అంటే నా చిన్న పాపకు ఇప్పటికీ మన షార్ట్ వీడియోస్ ఎన్ని ఉన్నాయి, మీరు ఎన్నిసార్లు చూసుంటారు నా షార్ట్ వీడియోస్లో నేను పడే స్ట్రగుల్స్ అవన్నీ. సో ఇంత స్ట్రగుల్ పడి నేను గ్రూప్ 1 మెయిన్స్ దాకా వెళ్ళొచ్చి, అండ్ that అన్ని మంచి మార్క్స్. ఇప్పుడు చాలామంది వాటిని తక్కువ మార్క్స్ అని కొట్టి పడేస్తారేమో, యాజ్ ఏ హౌస్ వైఫ్గా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఎవరి సపోర్ట్ లేకుండా ఎవ్రీథింగ్ చూసుకుంటూ ఇక్కడ దాకా రావడం అనేటువంటిది it's a great thing. నేను అర్థం చేసుకోగలను మీ జెన్యూన్ కన్సర్న్స్ని. నేను ఎప్పుడు ఎవరిని వేలెత్తి చూపియనండి. నాదేదో నా పని నేను చేసుకుంటూ, నాకు ఏదైనా ఎగ్జామ్ అనేటువంటిది క్లియర్ చేయాలి, క్రాక్ చేయాలి అని అనిపించినప్పుడు చదువుకుంటాను, రాస్తాను, ఉంటాను. యూట్యూబ్లో ఎట్లాగో ఇది ఒక ఇన్కమ్ ఉంది కాబట్టి ఇట్లా యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉంటాను. అట్లా మన ఛానల్ అనేటువంటిది గ్రో అయింది. సో అట్లా మీరు నన్ను ఒక ఆస్పిరెంట్ స్టేజ్లోనే చూసిన మీరు ఇప్పుడు నన్ను హౌస్ వైఫ్ వ్లాగ్స్లో ఇట్లా తీయడం వల్ల మీరు నన్ను యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. I can understand. But మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే, ఫస్ట్ థింగ్, నాకు అక్కడ దాకా వెళ్ళొచ్చిన అంటే గ్రూప్ 1లో మెయిన్స్ అన్ని మార్క్స్ వచ్చినాయి అని అంటేనే అక్కడ అర్థము నేను ఇంకొకసారి ఇంకొకసారి ప్రయత్నిస్తే ఖచ్చితంగా నేను క్లియర్ చేయగలను అని నాకు నమ్మకం ఉంది. నా మీద 100% నమ్మకం మీకు ఉంది, అది నేను అర్థం చేసుకోగలను. కానీ ఇక్కడ వన్ థింగ్, అందరూ మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ ఎవరైతే నన్ను ఇట్లా హౌస్ వైఫ్గా చూడలేకపోతున్నాము, ఈ వ్లాగ్స్ అన్నీ బంద్ చేసి ఒక 2 ఇయర్స్ చక్కగా చదువుకోండి అని అనే వాళ్ళకి నేను చెప్తున్నానండి.
తండ్రి మాటను నిలుపగా రాముండు అడవులకు పయనమయ్యే, నేను నీ బాటలోనే వస్తాను అనుచు సీతమ్మ కదిలే. ఓ పడతి ఆడవిలో కష్టాలు పడలేవు అని రాముడు నీడనే వదిలిపెట్టి మీరెలా వెళ్ళగలరనెను సీత.
నప్పుడల్లా ఏదైనా పని చేస్తున్నప్పుడు నా పిల్లలని కూడా పనిలో హెల్ప్ చేయమని చెప్పేసి అడుగుతూ వాళ్ళకు ఇట్లాంటి ఏదో ఒక పాటలు అనేటువంటివి చెప్తున్నానండి. వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు శ్రద్ధగా. సో ఇక్కడ మసాలా స్వీట్ కార్న్ అనేటువంటిది బ్యాక్గ్రౌండ్లో జరుగుతూనే ఉంటుంది. సో నేను మీతో చెప్పాలనుకున్న విషయం ఒకటేనండి, అసలు ఇప్పుడు జరుగుతున్న ఎగ్జామ్స్ తీరుని బట్టి చూస్తే అది చాలామందికి అర్థమై ఉంటుంది. ఇంకా కొంతమంది ఇంకా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తలేరో మరి అర్థం కావట్లేదో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ 3 సంవత్సరాలుగా నేను ఇందులోనే కూరుకుపోయి ఉన్నాను. అసలు ఎన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినా పక్కకు పెట్టేసి నేను నా 100% ట్రై చేశాను. ఇప్పటికీ నాకు రిజల్ట్ అనేటువంటిది రాలేదు, ఏ ఒక్క గ్రూప్ ఎగ్జామ్ రాలేదు. ఫస్ట్ థింగ్ నన్ను నేను అసలు ఎంత దారుణంగా అనుకుంటున్నానో మీకు తెలీదు. ఇంత కష్టపడి లాస్ట్కి నాకు ఏమీ మిగలలేదే, ఒక్క జాబ్ కూడా రాలేదే అని చెప్పేసి కుమిలిపడిన రోజులు ఎన్నో, అసలు నెలలు ఎన్నో, అసలు ఫుడ్ కూడా మానేసిన రోజులు ఎన్నో ఉన్నాయి. అండ్ చదివేటప్పుడు కూడా తిండి తిప్పలు మానేసి చాలా కష్టపడ్డాను. అండ్ ఇప్పుడు నేను ఎంత దారుణంగా హెల్త్ ఇష్యూస్ అనేటువంటి ఫేస్ చేస్తున్నానంటే నడుం పట్టి లేనిది ఉండలేకపోతున్నాను. మీకేదో వీడియోస్లో ఒక 2-3 మినిట్స్, ఒక 10 మినిట్స్ వీడియోస్లో నేను మీకు ఇట్లా నార్మల్గా కనిపిస్తున్నాను కావచ్చు, కానీ చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ అండి. అసలు మెడనైతే మెడ పనిచేయట్లేదు, నడుం పనిచేయట్లేదు, కాళ్ళు చేతులు అయితే లాగుతున్నాయి. నేను కొన్ని ఎక్సర్సైజెస్ చేద్దాము, వాకింగ్ చేద్దాము అని ఈవెన్ అంత ట్రై చేసినా కూడా నడవలేకపోతున్నాను. కొంచెం దూరం వెళ్ళగానే కాళ్ళ నొప్పులు, కొంచెం కొంచెం ఏదైనా ఎక్సర్సైజ్ చేసినా, నార్మల్గా ఏదైనా పార్క్కి వెళ్ళినప్పుడు ఆ పార్క్లో ఉండే ఎక్విప్మెంట్ తోటి ఎక్సర్సైజ్ చేసినా కూడా ఫుల్ ఆఫ్ బాడీ పెయిన్స్ వస్తున్నాయి. ఇట్లాంటి సిచ్యువేషన్లో నేను మొత్తానికి గ్రూప్ 1 అవాయిడ్ చేస్తాను అని ఎక్కడ చెప్పలేదండి. నేను నోటిఫికేషన్ వచ్చేది రాంది తెలవదు. ఇప్పుడున్న ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా కంప్లీట్ అవ్వలేదండి. మీరు అసలు నన్ను ఎందుకు ఇంత నెగిటివ్గా అర్థం చేసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను ఎప్పుడైనా మొత్తానికి కంప్లీట్గా వదిలేస్తున్నాను అని ఎక్కడా చెప్పలేదు. నేను ఎప్పుడు చెప్పినా కూడా మేబీ నేను అప్లై చేస్తాను కావచ్చు, ఎందుకంటే never give up, never give up అని మీరు అంటున్నారు కదా. ఫస్ట్ థింగ్ అది నాకు ఏమంటారు ట్యాగ్ లైన్ లాగా నేనే పెట్టుకుంటాను. ఎప్పుడు ఏ బుక్ నేను స్టార్ట్ చేసినా నెవర్ గివ్ అప్ అని చెప్పేసి నేను రాసుకుంటా ఉంటాను. అట్లాంటి నేను ఇప్పుడు ఇలా ఉన్నాను అని అంటే మీరు దానికి బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగి ఉంటుంది ఏంటి అనేటువంటిది అర్థం చేసుకోలేరా అండి? నేను వీడియోస్లో కూడా మెన్షన్ చేస్తూనే ఉన్నాను కదా, నాకు హెల్త్ బాగాలేదు, ఇప్పుడు ఈ నోటిఫికేషన్ అనేటువంటిది రాలేదు, అసలు నోటిఫికేషన్ వస్తుందో రాదో కూడా నమ్మకం లేదు. ఇన్ కేస్ వచ్చినా కూడా ఇంటర్వ్యూస్ ఉంటే మాత్రం నిజంగా చెప్తున్నానండి, ఇంత కాయ కష్టం చేసి ఇంతగానం చదువుకొని నిద్రాహారాలు అన్నీ మానేసి చదివినా కూడా మెయిన్స్ క్లియర్ చేసినా కూడా ఇంటర్వ్యూ దాకా నేను వెళ్తాను అంటే ఇంటర్వ్యూలో నేను క్లియర్ చేస్తానన్న నమ్మకం నాకు లేదండి. సో ఇంత కష్టపడిందంతా నాకు ఇంటర్వ్యూలో పోతే మాత్రం నా ప్రాణాలను పణంగా పెట్టి చదివినట్టు అవుతుంది. ఇన్ కేస్ నాకు కానీ ఏమన్నా అయింది అని అంటే నా ఫ్యామిలీకి నేను చాలా మోసం చేసిన దాన్ని అవుతాను, చాలా ఇబ్బంది పెట్టిన దాన్ని అవుతాను. కొంతమంది మీరు చూసిన యూట్యూబర్స్లో మేబీ ఉండొచ్చేమో, అంటే ఇప్పుడు ఎంత కష్టమైనా సరే చదవాలి చదవాలి అని చెప్పేసి చెప్పే వాళ్ళు ఉంటారేమో. వాళ్ళకి ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ వస్తే మేబీ వాళ్ళు కూడా పాయింట్అవుట్ చేస్తారు. నాకు ఆ సిచ్యువేషన్ వచ్చింది. నాకు ఇప్పుడు 33 సంవత్సరాలండి. ఈ 33 సంవత్సరాలలో నేను ఒక్కనాడు ఒక్క సంవత్సరం కూడా పుస్తకం వదిలేసి ఉన్నది లేదు. పెళ్ళి కాకముందు, పెళ్ళైన తర్వాత, నాకు పెళ్ళై 9 సంవత్సరాలైంది. ఈ 9 సంవత్సరాలలో ఏ ఒక్క సంవత్సరం కూడా నేను ఎగ్జామ్స్ రాయకుండా చదవకుండా ఉన్నది లేదు. సో నాకు తెలుసండి ఎన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనేటువంటిది. నాకు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఇప్పటికీ అంటూనే ఉంటారు, నువ్వు చదువు పక్కకు పెట్టేసినవేమో అని నువ్వు చెప్తున్నావు కానీ బిడ్డ నాకు నమ్మకం లేదు, మళ్ళీ నువ్వు ఎగ్జామ్ వచ్చిందంటే మళ్ళీ రాస్తావు, కొంచెం హెల్త్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి వాళ్ళు అంటూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నేను రాయను అని చెప్పేసి అన్నా కూడా రాస్తాను, అప్లై చేస్తాను అన్న సంగతి వాళ్ళకి తెలుసు. అంటే మన ఛానల్లో కొంతమందికి తెలుసు అనమాట. నేను పర్సనల్గా తెలిసిన వాళ్ళు కానీ నా చదువు గురించి తెలిసిన వాళ్ళు కానీ చాలామందికి అనుకుంటారు ఈమె ఇట్లనే అంటది మళ్ళీ రాస్తుంది క్లియర్ చేస్తుంది అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారు. అందుకనే నేను ఎక్కడా గ్రూప్ 1 కంప్లీట్గా వదిలేసిన అని చెప్పలేదు. నాకు ప్రజెంట్ నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నేను వాటిని రికవర్ చేసుకోవాలి. ఈ సమ్మర్లో నేను నా ఫ్యామిలీతో టైం అనేటువంటిది వాల్యుబుల్గా స్పెండ్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. నేను ఇంతకు ముందు వరకు ఫ్యామిలీని అసలు పట్టించుకునేదాన్ని కాదు. ఎట్లా అంటే నార్మల్గా ఏదో ఉన్నానా ఉన్నాను, తిన్నానా తిన్నాను, పిల్లల్ని చూసుకున్నానా అంటే చూసుకున్నాను, పట్టించుకోలేదు అనేదానికంటే కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జెడ్గా పట్టించుకోలేదు అని చెప్పడం బెటరు. ఎందుకంటే అసలు ఇట్లాంటి హెయిర్ కేర్ కానీ, నార్మల్గా హెయిర్ కేర్ అనే కాదు ఏదైనా సరే ఎక్స్ట్రా కేర్ అనేటువంటిది నేను ఏది తీసుకోలేదండి. నా పిల్లల కోసం కానీ నా భర్త కోసం, కంప్లీట్గా నా ఫ్యామిలీ కోసం ఏమీ చేయలేదు. ఎప్పుడు చదువు చదువు, అసలు ఇంకా నా గురించి అంటారా, అట్లీస్ట్ వాళ్ళ గురించి అయినా కొంచెమన్నా ఆలోచించేదాన్ని కావచ్చు, కానీ నా హెల్త్ గురించి నా తిండి గురించి అసలు ఏమి పట్టించుకునేదాన్ని కాదు. పిచ్చి దానిలాగా చదువుకుంటూ పోయినా, దానివల్ల ఆ రిజల్ట్ అనేటువంటిది నేను ఇప్పుడు అనుభవిస్తున్నా. సో ఇప్పుడు కూడా నేను మళ్ళీ కూర్చొని చదివి ఏదో మీ సబ్స్క్రైబర్స్ రావాలి, ఇప్పుడు అన్సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మళ్ళీ గెయిన్ చేయాలి నేను అని చెప్పేసి చెప్తే అది నేనేదో ఫేక్ చేస్తున్నట్టు ఉంటుంది కానీ నిజంగా ఉండదు. మనస్సాక్షిని చంపుకొని నేను ఏది చేయనండి. ఇంకా నిన్న సాయంత్రం వంట కూడా తొందరగా చేసేసుకొని మేము డాబా మీదకి వెళ్ళి కాసేపు అట్లా కూర్చుంటామండి. స్నాక్స్ తిని ఈవినింగ్ వంట కూడా చేసేసుకొని డాబా మీదకి వెళ్ళి అట్లా కాసేపు కూర్చొని వస్తామన్నమాట ఎండకు. సో అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఒక చిన్న ఆశ. Thank you so much for watching.